ఢిల్లీలోని ఆంధ్రప్రదేశ్ భవన్లో జపాన్ రాయబార సిబ్బంది ఆంధ్రా భోజనాన్ని ఆస్వాదించారు. తెలుగువారి సాంప్రదాయ వంటకాలు రుచిపై వారు ప్రశంసలు కురిపించారు. జపాన్ దౌత్యవేత్తల బృందం మంగళవారం ఏపీ భవన్లో టీమ్ లంచ్లో పాల్గొని సాంప్రదాయ ఆంధ్ర థాలీని రుచి చూసింది. ఈ అనుభవాన్ని సోషల్ మీడియాలో పంచుకుంటూ, మేము ఘాటైన రుచులతో కూడిన అద్భుతమైన నిజమైన ఆంధ్ర థాలీని ఆస్వాదించాం, ధన్యవాదాలు అని పేర్కొంది. ఈ పోస్టుపై సీఎం చంద్రబాబు స్పందిస్తూ హర్షం వ్యక్తం చేశారు. మా సాంప్రదాయ ఆహారాన్ని మీరు ఆస్వాదించడం చాలా సంతోషంగా ఉంది. జపాన్ వంటకాలైన సుషి, సషిమి ఎలాగైతే ఆ దేశ సంస్కృతిలో ఖచ్చితత్వం, సమతుల్యతను ప్రతిబింబిస్తాయో, అలాగే ఆంధ్ర వంటకాలు తమ రుచుల ద్వారా ఆప్యాయతను, ఉదారతను చాటుతాయి అని చంద్రబాబు పేర్కొన్నారు. అంతేకాకుండా మీకోసం జపాన్ నుంచి మా రాష్ట్రానికి వచ్చే అతిథుల కోసం ఇంకా ఎన్నో రుచులు వేచి ఉన్నాయి. మీ అందరికీ రెండో ఇల్లైన ఆంధ్రప్రదేశ్కు స్వాగతం పలకడానికి మేం ఎదురు చూస్తున్నామని ఆయన తన సందేశంలో పేర్కొన్నారు. ఇక బిర్యానీ రుచి చూసిన రాయబారి కెయిచి చేతులతో భోజనం చేసే భారతీయ సాంప్రదాయాన్ని ప్రశంసించారు. ఈ సందర్భంగా తమ భారతీయ స్నేహితులను అనుసరిస్తూ చేత్తో బిర్యానీ తినడానికి ప్రయత్నించానని, సుశీలాగా బిర్యానీ చేత్తో తింటే ఇంకా రుచిగా ఉంటుందంటూ ఢిల్లీలో బిర్యానీ తిన్న ఫోటోలను గతంలో ఓనో కెయిచి ఎక్స్ ఖాతాలో షేర్ చేశారు.